నమస్కారం అండి నా పేరు లోవరాజు గొల్వొండ మండలం నర్సీపాటి నిజవర్గం చిడివాల పంచాయతీకి సంబంధించిన నేను ఒక వాటర్ని మేము రాజశేఖర రెడ్డి గారు ఉన్నకాడి నుంచి కాంగ్రెస్ కార్యకర్తలమే కాంగ్రెస్ జెండా మోల్చి రాజశేఖర రెడ్డి గారు వెనకాల సైనికుల్లాగా తిరిగిన వాళ్ళం మేము రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మీ కుటుంబానికి జరిగిన అన్యాయం కోసం మీ వెనకాల ఆ జెండా ఒగ్గేసి మీరు నమ్మిన సిద్దాంతానికే వైఎస్ఆర్ జెండా ఇక్కడ ఉన్న కాంగ్రెస్ కుటుంబం అంతా వైఎస్ఆర్ జెండా భుజాన్ని వేసుకొని మీ పాదయాత్ర చేసినప్పుడు మీ వెనకాల జెండా పట్టుకొని తిరిగాం తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు ఆయన వెనకాల జెండా పెట్టుకుని తిరిగాం మీరు ఏం చెబితే అది వైఎస్ఆర్ కుటుంబం కోసం మా ప్రాణాలు అర్పించడానికైనా మీ వెనకాల తిరిగాం తిరిగిందానికి మీరు రెండు వేల మీరు పాదయాత్ర చేసేటప్పుడు అన్నగారి జైల్లో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో మీరు చెప్పుకొచ్చారు మీ మాటలకే ఏ కార్యకర్త కూడా వెనక జరగకుండా రాజశేఖర రెడ్డి కుటుంబానికి తన్నాయి జరిగితే సామాజిక కార్యకర్తలుగా మన పరిస్థితి ఏంటనే ప్రతి కుటుంబం కాంగ్రెస్ కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం అయింది అప్పటి నుంచి జెండా మోస్తున్నాం మీరు చెప్పిందే చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ప్రతి పేదవారు అందరూ సుభిక్షంగా ఉన్నారు పింఛనీలు వస్తున్నాయి ఇళ్ల స్థలాలు వస్తున్నాయి అన్ని రకాలుగా బాగుంది ఈ రోజు మళ్ళీ మీరు కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి గారి పేరు ఛార్జ్షీట్ లో చేర్చారని చూడండి మైక్ సమాధానం చెప్తా రాజశేఖర రెడ్డి గారి పేరు చార్జ్షీట్ లో చేర్చారని బాధపడే ప్రతి కార్యకర్త రాజశేఖర రెడ్డికి విజయ్ గా ఉన్న ప్రతి కార్యకర్త మీ కుటుంబం వెనకాలే తిరిగారు మళ్లీ ఈ రోజు ఈ రోజు మీరు ఆ పాలన బాగోలేదు మళ్లీ కాంగ్రెస్ ఏ అంటున్నారు దానికి మీ సొల్యూషన్ చెప్తే అందరూ ఆలకిస్తారని కోరుతున్నాను